నమస్తే అందరికీ. ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ ఓపారు చూద్దాం. ప్రజాభవన్లో కలుసుకున్నారు రెండు రాష్ట్రాల సీఎంలు. పెండింగ్ పడ్డ ముచ్చట్లు శానానే మాట్లాడుకున్నారు. ప్రిన్సిపాలర్ల బయటపడ్డ బీర్లు దొరకబట్టి ధర్నా చేసిర్రు హాస్టళ్ల పిల్లలు. ప్రైవేట్ కాలేజీలను మించిపోతున్న గవర్నమెంట్ కాలేజ్, జిల్లాల టాప్ ర్యాంకులన్నీ క్లీన్ స్వీప్. ఆహా, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారుల రాకతోని పట్నంలో ప్రజాభవన్ కలకలలాడిందమ్మా. ఇడిపోయిన కాడికెళ్ళి రెండు రాష్ట్రాల నడుమ పెండింగ్ల పడ్డ సమస్యల మీద మాట్లాడుకుందామని కలుసుకున్నారు కదా. ఇక మరి ఏమేం ముచ్చట్లు మాట్లాడుకున్నారు, ఏం కథ చూద్దాం పారి.
మొదలు పొద్దుకి ఆరుగొట్టంగా తెలంగాణ సీఎం రేవంత్ సారు ప్రజాభవన్కు చేరుకుండు. ఈ అటెనక ఏపీ సీఎం బాబు సారు ఇంకో పదిహేను నిమిషాలు కాగానే చేరుకుండు. ఇక చంద్రాల సార్ రాగానే నవ్వులతో నిండిపోయింది రేవంత్ సార్ ముఖం. అంత మంచేనా సార్ అని బాబు సార్ను వలకరిచ్చి ఇక వచ్చినోళ్ళకల్లా తలా ఒక బొకే ఇచ్చి శాల్వలు కప్పి ఒకరికొకరు మర్యాదలు చేసుకొని లోపలికి పట్టుకపోయి కూర్చోబెట్టిర్రు. ఇక ఇటు తెలంగాణకెళ్ళి సీఎం రేవంత్ సారు, ముగ్గురు మంత్రులు, చీఫ్ సెక్రటరీ. అటు ఏపీకేళ్ళు కూడా సేమ్, సీఎం బాబు సారు, ముగ్గురు మంత్రులు, అక్కడి చీఫ్ సెక్రటరీ, కతిమ అధికారులు కూడా హాజరుపడ్డారు. Telangana deputy C M Bhatti sir వచ్చింది కానీ A P deputy C M Pawan Kalyan sir పాల్గొనలే ఈ మీటింగ్లా. ఇక మంచి చెడ్డలు అరుచుకుంటేనే మీటింగ్లో కూర్చున్నారు. తిరుపతి ఎంకన్నా మేమంటోను ఏపీ సీఎం తెలంగాణ సీఎంకు గిఫ్ట్ ఇస్తే తెలంగాణ కవి కాళోజీ రాసిన నా గొడవ బుక్కును ఏపీ సీఎంకు గిఫ్ట్ ఇచ్చిండు. ఏటెనక గుక్కడంత షాయి చప్పరించుకుంటా ఏరువడ్డప్పటి సంది రెండు రాష్ట్రాల నడుమున్న సమస్యల మీద శాన్సేపే మాట్లాడుకున్నారు. భద్రాచలం కాడ ఐదులను కలుపుడు, రెండు రాష్ట్రాల నడుమ నీళ్ల పంచాది, ఇంకా వేరుపడవలసిన ఆస్తుల గురించి, తెలంగాణకు రావాల్సిన కరెంటు బకాయి పైకం గురించి ఓ ఇట్లా మొత్తం రెండు గంటల కమానం మాట్లాడుకున్నారు. ఈ పంచాదులన్నీ దిగాలంటే రెండు రాష్ట్రాలకెళ్ళి ఒక మంత్రుల కమిటీ, ఒక అధికారుల కమిటీ వేసుకుందాం అనుకున్నారట. ఇక ఐదు ఊర్లను కలిపేటందుకు ఒప్పుకున్నారట కానీ కేంద్ర సర్కారుకు లెటర్ రాస్తారట. ఇక హైదరాబాద్లో మాకు కూడా కొన్ని బంగ్లాలు కావాలంటే లేలే అట్లా ఇచ్చుడు కుదరదు, కానీ కావాలంటే దరఖాస్తు పెట్టుకొని ఇంత జాగా చూపెడతాం, మీకు నచ్చిన తరీకలా కట్టుకోమని చెప్పిండట రేవంత్ సారు. అటెనక మీటింగ్ ఒడిచిందని లేచిర్రు. అదైనాక భోజనాలు చేసిరట లోపల. మరి ఇక తెలంగాణ స్పెషల్ వంటకాలు ఏమేం వడ్డించిండో ఏమేం రుచి చూపించిండో కానీ మళ్ళీ ఇట్లనే ఎప్పటికీ కలుసుకోవాలి మనం అని చెప్పుకొని బాబు సార్ ఆడికే వెళ్ళిపోయినాక బట్టి సారు అనగాని సార్లు కూడా ఏమేం ముచ్చట్లు మాట్లాడుకుంది చెప్పుకొచ్చిర్రు.
ఈచ్ స్టేట్కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి ఒక రెండు వారాల లోపల సమావేశమై వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాలని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలి. రాష్ట్ర స్థాయి మంత్రుల కమిటీలో పరిష్కారం అయ్యేటువంటి అంశాలని ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల స్థాయిలో అంగీకరించడం, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలి.
రాన్ రాన్ రాజుగురం గాడిదైందట. కాదు కాదుల్లా కంచర్ గాడిదైనట్టే ఉన్నది కొందరు గవర్నమెంట్ టీచర్ల కదా. అండ్లిగా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ అంటే ఎంత బాధ్యతతోటి మెలగాల, ఏంది కథ? ఆడపిల్లలు చదువుకునే గురుకుల కాలేజ్లా ప్రిన్సిపల్ అయ్యుండి ఓ మేడం గారు చేస్తున్న ఫాల్తు పనులు ఎట్లున్నాయో చూడుర్రి. ఆమె ఎవ్వరని చూస్తే గామెను ఎట్లే ఇంకా కొలువులుంచిండ్రు అంటారు అంతా.
తాషెడ్డ కోతి వనమేల చేర్చిందన్నట్టు ఆమె దాగుడే కాదు, గురుకులంలో పనిచేస్తున్న కేర్ టేకర్ తోటి కూడా కలిసి తాగుకుంటా సరస్వతి నిలయాన్ని అమ్మగారు బార్ లెక్క మార్చి పడేసిరు. మేడం కాలేజీలకు మందు బాటిలు తెచ్చి తాగుతున్న చూసి ఓపిక నశించిపోయి ఇక ఇవాళ ఆమె బండారం బయట పెట్టిరు పిల్లగాళ్ళు. చూయించురా చెల్లె. అగ చూడురి ప్రిన్సిపాల్ ఆఫీస్ రూమ్ బీరువాల ఎట్లా దాసిందో బీరు బాటిలను. మంచిగా స్ట్రాంగ్ బీర్లే స్టాక్ తెచ్చి పెట్టుకున్నది కదా. సూర్యాపేటలో ఉన్న సోషల్ వెల్ఫేర్ గురుకుల మహిళా డిగ్రీ కాలేజీలు అయింది వ్యవహారం. ప్రిన్సిపల్ శైలజా మేడం గారు ఎప్పటి సందో కాలేజీలకే మందు తెచ్చుకొని సిట్టింగ్ వేస్తున్నదట. ఈ సీక్రెట్ పిల్లలకు తెలియవద్దని బ్యాగుల బాటిల్ పట్టుకొచ్చుకుంటా కనకన సప్పుడు రాకుండా మీదికెళ్ళి చీరలు పెట్టి కవర్ చేసేదట. ఇవాళ రాత్రి కూడా గట్లనే తెస్తే పిల్లలంతా ఒకటై మేడాన్ని దొరకబట్టి ఆఫీస్ రూమ్ ను సీజ్ చేసి తాళం పెట్టిరు. తెల్లందాకా రూమ్ కు కావాలుండి తెల్లారి మీడియోలకు పెద్ద ఆఫీసర్లకు పోలీసులకు మతలావిచ్చి ధర్నా చేసిర్రు. ఇట్లా
క్యాంపస్కి ఉండాల్సిన హెడ్డే కరెక్ట్ ఉండకోకుండా మా మేడమే ఆల్కహాల్ తీసుకొచ్చి డ్రింక్ చేస్తున్నారు. మా పేరెంట్స్తో కూడా కరెక్ట్గా మాట్లాడారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్. మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి. దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం.
దొరికినాయి సార్, ఉన్నాయి సార్, లోపల ఉన్నాయి సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే నిన్న నైట్ సార్.
నిన్న సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తంలో ఒక్కరు కూడా పడుకోలేదు.
ఊకే దాగుడే కాదు, మమ్మల్ని మస్తు కొట్టుకుంటా తిట్టుకుంటా ఏపుక తినేది. మా ఇంటోళ్ళు అమ్మనాయనలు వస్తే మర్యాద ఇవ్వకుండా మాట్లాడేది. చూసి చూసి మాకు కూడా ఓపిక లేకుండా అయిపోయింది. అందుకే ఆమెను సస్పెండ్ చేసేదాకా ఊకునేది లేదంటున్నారు పిల్లలంతా.
వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్.
వన్ వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
ఇక ఆడపిల్లలంతా ధర్నా చేసే వరకు ఆఫీసర్లు వచ్చి అసలు ముచ్చట అరుచుకొని అని రాసుకొని పోయిర్రు. అమ్మనాన్నలకు దూరంగా ఉండి సర్కారు హాస్టల్లో చదువుకుంటున్న పిల్లలను ఎంత మంచిగా చూసుకోవాలి ఏం కథ ఈ ప్రిన్సిపాల్. కానీ ఇసొంటి సుప్పనాతోళ్ళేమో చీడ పురుగు లెక్క తయారు కాబట్టే. అదిగాక దుడ్డంత కొడుకుని తెచ్చి వారం పది దినాలు ఆడపిల్లలుండే హాస్టల్లనే పెట్టి ఉల్టా వాళ్ళనే బయటికి వెళ్ళకూరని రూల్స్ పెట్టిందంటే ఏమనాలి చెప్పురిగా ఆమెను. మరి ఇసొంటోళ్ళను ఇంకో కాడికి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ గదే పని చేసుకోవమ్మా తల్లి అని ఎంకరేజ్ చేస్తారా? నీ అసొంటోళ్ళు చదువులు చెప్పే నౌకరుకు పనికిరారని ఇంట్లో కూసోబెడతారా చూడాలి అని గరమవుతున్నారట ఆడపిల్లల తల్లిదండ్రులు.
నిన్నయాల గవర్నమెంట్ కాలేజీలు ఈ స్కూళ్ళల్లా పిల్లగాళ్ళను చదివిస్తందుకు ఇష్టపడుతున్నారా? ఉన్నమాట చెప్పుకోవాలంటే ప్రైవేట్ కాలేజీలల్లా లక్షలకు లక్షలు ఫీజులు కట్టే తాకత్ లేని వాళ్ళు మాత్రమే చదివిస్తుండ్రు. కానీ అన్ని కాలేజీలు వేరే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న గీ సర్కార్ డిగ్రీ కాలేజ్ వేరేనుల్లా. ఆ కాలేజీలో చేరుతందుకు పోటీలు పడుతున్నారట పిల్లగాళ్ళు. చూద్దాం పారి.
ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలతోని పోటీ పడి ర్యాంకులు సాధిస్తున్న ఆ కాలేజీ గిదే, భద్రాచలం ఏజెన్సీలో ఉన్న డిగ్రీ కాలేజీ. పోయిన తాప బీఏ, బీకామ్, బీఎస్పీ గ్రూపులల్లా జిల్లాలున్న టాప్ ర్యాంకులు ఈ కాలేజీలో చదువుకున్న స్టూడెంట్లకే దక్కినాయట. ఇగో ప్రైవేట్ కాలేజీలో పాంప్లెట్లు కొట్టించి అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నట్టు ఎట్లా పాంప్లెట్ కొట్టించిర్రో, పైసలు లేక వెనకబడ్డారు కానీ లేకుంటేనా ఒకటి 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 బీఏ, బీఎస్పీ, బీకామ్ కోర్సుల్లో డిస్టిక్ టాప్ ర్యాంకులన్నీ మా కాలేజీకి అని టీవీలు పేపర్లలో నింపేదురు కావచ్చు. చదువులనే కాదు ఆటపాటలలో కూడా టాపేనట. ఇగో పిల్లలు చేసుకుంటందుకు జిమ్ము, కంప్యూటర్ ల్యాబులు, కెమికల్ ల్యాబులు, పెద్ద గ్రౌండు, పిల్లలకు ఫ్రీగా బస్ పాసు, హాస్టల్ సౌలతి, డిజిటల్ స్మార్ట్ బోర్డులు. అబ్బో అసలు ముంగటున్న ఆ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అన్న బోర్డును చూడకుండా ఎవరన్నా లోపలికి పోతే మాత్రం ఇదేదో పెద్ద ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీ అనిపించే లెవెల్లో మెయింటైన్ చేస్తున్నారు అక్కడి సార్లు. ఇగో ఈసారేనట కాలేజీ ప్రిన్సిపాల్.
కార్పొరేట్ సంస్థలకి, విద్యా సంస్థలకి మించిన స్థాయిలో మేము ఇక్కడ అత్యంత నాణ్యమైన విద్యను మేము అందిస్తూ ఉన్నాము. మా కాలేజీలో ఉన్న వైఫై సిస్టమ్ కానీ, ఇంటర్నెట్ సిస్టమ్ కానీ, ఏజెన్సీ ఏరియా పిల్లలకి ఏదైతే అందుబాటులో లేకుండా ఉన్నాయో వాటన్నిటినీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ద్వారా వారి ముంగిటికి తీసుకొచ్చి విద్యార్థులని దేశంలో ఏ ప్రాంతంలో విద్యార్థులతో అయినా కానీ పోటీ పోటీ పడగలిగే విధంగా.
ఇన్నరా బయటున్న కంపెనీలతో పొత్తు పెట్టుకొని పిల్లలకు నాలెడ్జ్ అందేటట్టు చూస్తున్నారట. ఈ అట్టనే ఫ్రీ ఇంటర్నెట్ వైఫై అందుబాటులో పెడుతున్నారట. టెక్నాలజీ పరంగా చూస్తే ప్రైవేట్ కాలేజీలకు మించి సవలతులు అందుబాటులో పెడుతున్నారట. ఇక ఇట్లుంటే ఎందుకు చదవరు పిల్లలు, అందుకే పోటీ పడి ర్యాంకులు కొడుతున్నట్టుర్రు. ఈ గిట్లనే కతిమ సర్కార్ కాలేజీ కూడా మారితే బాగుండు అనుకుంటున్నారట. ఈ కాలేజీ పాంప్లెట్ చూసి పరేషాన్ అవుతున్న పక్క జిల్లాల పబ్లిక్ అంతా.
ఓష్ని అన్యాయం సల్లగుండా నగల దుకాణాలు నడిపించుడే మహాపాపమైనట్టు తయారైంది కదా నిన్నియాల. నగలమ్మితే లాభం వచ్చుడేమో గాని అసలుకే ఎసరొచ్చేటట్టు చేస్తున్నారు కొందరు కిలాడి అక్కలు. అగ్గో కండ్ల ముంగట ఎట్లా కనికట్టు చేసి నగలు కొట్టేసిరో చూడుర్రి షాప్లా.
ఏపీ పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులున్న శ్రావణి నగల షాప్ ఇది. ఇగో ఈ ఇద్దరు పెద్దక్కలు కొనగల్ల బేరా లెక్కనే వచ్చి కూర్చొని ఆ కమ్మలు తీయండి, ఈ జత చూపెట్టండి, కొత్త డిజైన్లు ఏం రాలేదా మీ వద్ద అనుకుంటా షాపులున్న కమ్మల జతలన్నీ కౌంటర్ మీద పెట్టిపిచ్చిర్రు వరుసెంట. ఇక చూసుకో ఏం చేసిర్రో. ఆయన కండ్ల ముంగట్నే అవతలామె తీసుడు, ఇవతలామె మార్చి వేరేటి పెట్టుడు. అందులోకి అసలు కమ్మలు వీకి డూప్లికేట్ కమ్మలు పెట్టిర్రు. మొత్తం రెండు లక్షల నలభై వేల విలువ గల వస్తువులను మాయం చేసిరట ఇద్దరు కిలేడీలు కూడి. ఇక వాళ్ళు పోయినాక దుకాణంలో కొలువు చేసే ఈ గఫూర్ భయ్యకు అనుమానం కొట్టిందట, ఏదో తేడాగా ఉంది అని. చూసుకుంటే ఏముంది, రెండు మూడు జతల కమ్మలు మారినాయి. ఆటి జాగల అనుమానం రాకుండా కాకి బంగారు కమ్మలు కుదిచ్చి పెట్టిరు ముద్దుగా. ఇక పోయిన కమ్మల లెక్క చూసుకొని లబ్బ లబ్బ మొత్తుకొని ఆకివీడు పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి సీసీ ఫుటేజీలు తిర్రమర్ర తిరిగేసి ఈ ఇద్దరు దొంగక్కల బ్యాక్గ్రౌండ్ హిస్టరీ దొరకబట్టే ప్రయత్నంలో ఉన్నారట. కానీ ఇంత బందోబస్తుగా డూప్లికేట్ కమ్మలు ఎంట తెచ్చుకున్నారంటే గ్యారంటీగా ఇదివరకు వచ్చే ఉండొచ్చు ఈ దొంగక్కలు. కృష్ణా జిల్లా లేడీస్ కావచ్చని అనుమానపడుతురట పోలీసు వాళ్ళు. కానీ కళ్ళ ముంగట మ్యాజిక్ చేసినట్టే మాయం చేసిరు చూడు. ఇసంటోళ్ళు వస్తారని ఎరుకున్నా ఈ నగల దుకాణపోలు కూడా లాపర్వా చేస్తున్నారు ఎందుకో. కానీ బంగారం రేటు ఎట్టెట్ట పెరుగుతుందో, దొంగతనాలు కూడా అదే రేంజ్లో పెరుగుతున్నాయిలే. మంచిగా స్వయం ఉపాధి మార్గాలు ఎంకులాడుకుంటారు గిసంటి కిలేడీలు.
దయ్యాలంటే పిల్లలకే కాదు పెద్దోళ్ళకు కూడా గజ్జుమంటది. రాత్రి పడుకునే ముందు దయ్యం కథ చెప్పి చూడుర్రి, నీకేడ పనిలేదా, ఏమో గీ టైంలో గీ స్టోరీలు చెప్తున్నావు అని తిడుతుంటారు. చాలా ఊర్లైతే గా పలానా చెట్టు మీద దయ్యం ఉన్నదట, పలానా మూల మలుపు కాడ దయ్యం ఉన్నదట అని మస్తుగానే కథలుంటాయి. గట్లనే ఓ ఊర్లో బల్లె కూడా దయ్యం ఉన్నదని పిల్లలకు బెగడ పుట్టిందట. అలా భయం పోగొట్టనికి ఓసారి ఏం చేసిండో చూడురి.
దయ్యం భయం అయితే కొందరు హనుమాన్ చాలీసా చదువుతారు. ఎన్నుల గజ్జు అంటే చెట్టు మీద దయ్యం నాకేం భయం, చెట్టు మీద దయ్యం నాకేం భయం అని వాళ్ళకాలే ధైర్యం చెప్పుకుంటారు. ఇంకొంతమంది ఆడోళ్ళ గాజు ముక్కలు దగ్గరుంటే దయ్యాలు దగ్గరికే రావని పర్సులో పెట్టుకొని తిరుగుతుంటారు. దయ్యం అంటే భయపడేటోళ్ళు ఈ టెక్నిక్లు వాడుతుంటారు. కానీ ఈ ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలం ఆనందపూర్ యూపీఎస్ బల్లె చదువు చెప్పే సార్ మాత్రం వేరే ఉన్నాడు. ఆ బల్లె దయ్యాలున్నాయని ఎన్నడు సంద ఊర్లే ఉద్దరపు కార్లు వేసిందట. అసలే నిన్న అమాసాయే, ఇక ఇంకింత వణికిర్రట పోరగాళ్ళు పెద్దోళ్ళు. మొన్న గట్లనే ఈ సార్ పాఠం చెప్తుంటే ఐదో తరగతి రూమ్లో ఏదో సప్పుడైతే పోరగాళ్ళు గజ్జు అన్నారట.
ఏమైందిరా చిన్న అని అడిగితే ఈ రూమ్లో దయ్యం ఉన్నది సార్, అందుకే మా అందరికి భయం అవుతుందని చెప్పిరట. ఇక నిరుడైతే ఓ పిల్లగాడు దయ్యం భయానికే ఏకంగా టీసీ తీసుకుని ప్రైవేట్ బల్లే చేరిండట అని ఇక ఈ స్టోరీ మొత్తం సార్కు చెప్పిరట. అయితే ఈ బడికి కొత్తగా వచ్చిన ఈ నూతల రవీందర్ సారు స్టోరీ విని ముందుగా నవ్వుకున్నాడట. ఈ సారు టీచరే కాదు, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి కూడానట. మరి ఆయన భయపడతాడు, వాళ్ళ బుగులు అంతా పోగొట్టాలని నిన్న అమాస రోజే బల్లె దయ్యం ఉన్నదని అన్న రూమ్లోనే పండుకొని ఉన్నాడు. ఇట్లా పొద్దుగాల పిల్లలను బడికాడికి పిలిపించుకొని, చూసిరా పిల్లలు, దయ్యం లేదు ఏం లేదు, రాత్రి అంతా ఒక్కనే వండుకున్నా, ఏమన్నా అయిందా, ఎవరన్నా వచ్చిరా, ఏది కాలేదు, కాబట్టి దయ్యం అనేటివి అసలే లేవు, అవన్నీ మూఢనమ్మకాలని ప్రాక్టికల్గా చెప్పిండు సారు. మరి భయం పోయిందా పిల్లలు?
దయ్యాలు ఉన్నాయన్నాం. సారు నిరూపించారు, దయ్యాలు ఏవీ లేవు.
ఓరిని ఎక్కాలు బట్టి పట్టే చెప్తున్నట్టు గట్ల చెప్తురు, పుగులు లేకుండా చెప్పురి. మొత్తానికైతే సారు ఒంటిగా బల్లె వండుకొని ఈ తీరులో ఊరోళ్లకు పిల్లలకు దయ్యం లేదని భయం పోగొట్టిండు. ఇక ఈ రవీందర్ సార్ చేసిన పని చూసి తోటి సార్లు ఊరోళ్ళు కూడా మంచి పని చేసిర్రు సార్ అని మస్తు తారీఫ్ చేస్తురట.
కలెక్టర్ సాబ్ అంటే కడుపుల సల్ల కదలకుండా కూసున్న కాడికే తెప్పించుకునే పవర్ ఉంటుంది. బయటికి వెళ్తే బుగ్గకారు ఉంటుంది, వెనక పొంటి గన్మెన్లు ఉంటారు. అబ్బో ఆ దర్జా ఆ దర్పం వేరే ఉంటుంది కదా. కలెక్టర్ సార్ వస్తే ఆయన దగ్గరికి ఓనియర్ పోలీసోళ్ళు కూడా. కానీ ఈ ఖమ్మం కలెక్టర్ ముజామిల్ ఖాన్ సారు అట్లా లేడుల్లా, ఎంత సింపుల్ ఉండో చూడురి.
అబ్బో ఖమ్మానికి కొత్తగా వచ్చిన కలెక్టర్ ముజామిల్ ఖాన్ సారు ఆయన ఊరుకుడే కాదు కిందోళ్ళను కూడా బాగానే ఉరికిస్తున్నాడు కదా. కలెక్టర్గా వచ్చిన కానించి దినం ఏదో ఒక ఊరికి పోడు, జనాలతోటి మమేకమై మాట్లాడు, గదే నడుస్తున్నదట. ఇక నిన్న తల్లాడకెళ్ళి వెదజల్లిన వరి సాగు పంటలను చూస్తేందుకు పొలం బాట పట్టిండు. బురదల బూట్లతోటి ఒడ్ల మీద నడవస్తలేదని అగో ఇడిచి చేతుల పట్టుకొని ఒడ్ల పంట నడుచుకుంటూ వేయండు. చేనులకు దిగి నారును పట్టుకుని చూసిండు. అటెంక పొలం కానే కింద కూర్చొని రైతులు వ్యవసాయ శాఖ ఆఫీసర్లతోటి ముచ్చట పెట్టిండు. ఎటువంటి పంటలు వేయాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లెట్లా ఏం కథ అన్నది సార్కున్న అనుభవంతో ఆయన ఇంత చెప్పిండు. అటు వ్యవసాయ శాఖ వాళ్ళతోటి కూడా రైతులకు అవగాహన కల్పించిండు.
చాలా నాకు వ్యవసాయం అమ్మాయిలు పెద్ద
ఊర్లో అంతా మంచిగానే ఉంటున్నదా, మోరీలు సాఫ్ చేస్తురా, రోడ్లు చక్కగానే ఉన్నాయా, ఆఫీసర్లు మంచిగానే పని చేస్తురా, లేదంటే చెప్పురి, ఏం బుగులు పడేది లేదు, మీకు ఏమైనా సమస్య ఉంటే సీదా నాకే చెప్పురి, అన్ని మంచిగానే చేసుకుందాం, కానీ ఎవరు గోసపడద్దు అని పోయేస్తా మళ్ళా అని చెప్పి బయలుదేరిపోయిండు సారు. ఇక కలెక్టర్ సార్ మాట తీరు కలుపుగోలుతానని చూసి రైతులంతా అబ్బా సార్ ఎంత సాదా మనిషి ఉన్నాడు, వచ్చి ఎన్నో ఆఫీస్ రూమ్లో మీటింగ్ పెట్టి కాగితాల మీద రాసుకొని పోయేటోలే గాని గిట్లా మనతోటి ఎండల నేల మీద కూర్చొని సాధక బాధకాలు అరుచుకొని పోయిండంటే అబ్బో సార్ చాలా మంచోడే ఉన్నాడు అని అనుకుంటా మురిసిరట.
పన్నెండున్నర వరకు కాలేజీలో ఉంటా.
మనదేమన్నా సొమ్ము పోతే కంప్లైంట్ ఇస్తందుకు పోలీస్ స్టేషన్ పోతాం. పోలీసు వాళ్ళుండి పోయిన సొమ్మేంది, ఎప్పుడు పోయింది, ఎట్లా పోయింది అన్న వివరాలన్నీ రాసుకొని ఎంక్వైరీ చేస్తాం, దొరకబట్టిస్తాం అని పంపిస్తారు. అయితే సూర్యాపేట జిల్లా గరిడేపల్లి పోలీసుల కథ గమ్మత్తే ఉన్నదుల్లా. సార్ మా వస్తువులు పోయినాయి సార్ అని పోలీస్ స్టేషన్ పోతే బాధితులతోనే ఎంత పద్ధతిగా ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారో తెలిస్తే మూర్ఛ పోతాం.
బాయిల కాడ మోటార్లు కొట్టేస్తున్నారట దొంగ బద్మాషోళ్ళు. ఇగో గీ గడ్డం యాదగిరి రెడ్డన్నోళ్ళ బాయి కాడ పెట్టిన రెండు మోటార్లు పోయినాయట. సరే ఒక్కటి పోయిందంటే ఏమో అనుకోవచ్చు, రెండింటికి రెండు పోతే ఎట్లా అని ఆయనతో గరిడేపల్లి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇద్దామని వస్తే,
ఇక్కడ కంప్లీట్ చేస్తే నిన్న నేను సార్ దగ్గర పోతే ఆ స్టేషన్ మెట్లు ఎక్కగానే నువ్వే ఎందుకు వచ్చినావు అంటే, సార్ ఇట్లా దొంగలు మా మోటార్లు వేసపోయారంటే నువ్వే దొంగ ఉన్నట్టున్నావు, నీ మోటారు అవతలకి వెళ్ళని మాట్లాడింది సార్ ఆయన.
ఆహా ఎంత పద్ధతిగా మాట్లాడిండో కదా పోలీసు వాళ్ళు. కానీ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే మాటకు పరాకాష్టే ఇదైతే. నీ అన్యాయం సల్లగుండా నువ్వే దొంగలు లెక్కున్నావు అని గెదిమిండట ఆ పోలీస్ ఆయన. అంటే దొంగల ముఖ చిత్రాల మీద పిహెచ్డి రీసెర్చ్ ఏమైనా చేసిండా ఇట్లా పోలీస్ సార్ ఎవరో కానీ. ఇక ఈ పెద్ద మనిషి పేరు షిన్నెంకన్నట. ఈయనవి కూడా రెండు మూడు మోటార్లు పోయినాయట. కంప్లైంట్ ఇద్దామని పోతే
నైట్ టైంలో ఏం సార్ మరి ఇన్ని మోటార్లు బాయ్, ఇది ఏం పరిస్థితి అంటే ఎవరి మీద అనుమానిస్తావా, ఎట్లా చెప్తావా, అనుమానిస్తే వాటి మీద ఏమైనా ఇంతవరకు కేసులు ఉన్నాయా, లేవు, లేని వాళ్ళని ఎట్లా పట్టుకొస్తావా, మరి నీ మోటార్లు పోతే మేము బాధ్యులం ఎట్లా కాగలుగుతాం, మరి మోటార్లు పోతుంది సార్ రేతి టైంలో అంటే పోయి ఆడ పడుకొని పట్టుకోవాలా.
ఆగనట, పోయి బాయికాడ వండుకొని దొంగలను పట్టుకోమని ఉచిత సలహా ఇస్తున్నారట పోలీసు వాళ్ళు.
దొంగోడిని ఒకటి పట్టి చేసుకొస్తే వాడు పారిపోయిందని చెప్తుర్రు. మరి వాడు పారిపోవడానికి కారణం ఏంది, ఎందుకు పారిపోతాడు, మరి ఏంటంటే ఎడిపోయింది ఏందని మేము వస్తే ఏ మీరు ముందు బయటికి వెళ్ళి ఐదు నిమిషాల తర్వాత మాట్లాడదాం అంటుర్రు. మరి మేము ఏం చేయాలి, మా పరిస్థితి ఏంది, మా బతుకులేంది?
ఆల్రెడీ ఒక దొంగని దొరకబట్టి పట్టుకొచ్చి పోలీసు వాళ్ళకు అప్పచెప్తే వాడు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి గోడ దుంకి జంప్ అయిందని చెప్తున్నారట. అంటే దొంగలను పట్టుకోరు, పట్టించిన దొంగలను పారిపోకుండా ఆపలేరా అని అంటుర్రి మోటార్లు కూడబట్టుకున్న బాధిత రైతులు. మోటార్లకెళ్ళి వైండింగ్ గడ్డలు కూడా విక్కపోతున్నారట. మళ్ళా మోటార్లు కొనాలంటే ముప్పై వేలకెళ్ళి యాభై వేలు అవుతుందట. ఎంతన్నా కానీ మీకు మీరే దొంగలకు కావాలండాలని చెప్పుడే చిత్రమైన కానూన్ అనిపిస్తుందిలే.
అరే ఈ అడవి జీవాలు కూడా అర్బన్ లైఫ్కు బాగా అలవాటు పడ్డట్టున్నాయి. మనకేమో వీకెండ్ వస్తే అడవులు గుట్టలు పొంటి పోవాలనిపిస్తుంది, వాటికేమో సిటీ టూర్ వేసి అటు ఇటు తిరుగుదామనిపిస్తున్నట్టున్నది. గీడో కాడ హైవే మీద పోతుంటే ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ లిఫ్ట్ అని అడిగిందట చిరుతపులి. మరి వాళ్ళు లిఫ్ట్ ఇచ్చిండ్రా లేదా సుద్దాం పారి.
హాయ్ భయ్యా, నాకు కొంచెం ఈ హైదరాబాద్ దాకా లిఫ్ట్ ఇస్తారా? సండే కదా, వన్ డే ప్లాన్ తీసుకొని సిటీ టూర్ తిరిగి వస్తా అన్నట్టే అగో చిరుతపులి హైవే పక్క పొంటి నిల్సొని ఎట్లా చూస్తున్నదో చూడురి. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ నాగ్పూర్ హైవే మీద మర్రి చెట్టు కింద మంచిగా లిఫ్ట్ కోసం నిల్సున్న మనిషి లెక్కనే నిల్సొనున్నది. అదే టైంలో అట్లకెళ్ళి పోతున్న కారోళ్ళు అది చూసి వీడియో తీసిరు. కారు లైట్ల ఎలుగు చూసి కూడా చిరుతపులి గింత కూడా కదలకుండా అట్లనే ఉండిపోయింది.
మరి ఆ టైంలో చిరుత కడుపు నిండా తినున్నట్టున్నది. ఏమ్రో నా బండి దగ్గర బండి ఆపి వీడియో తీస్తురు, నేనేమన్నా ఎయిర్పోర్ట్ కాడ అగిపించిన సెలబ్రిటీ అనుకున్నారా, డ్రగ్స్ కేసులో దొరికిన యాక్టర్ని అనుకుంటురా అని గరమైపోయి అటాక్ చేయలే, నిమ్మలంగానే ఉండి చూడబట్టింది. కార్లున్నోళ్ళు వీడియో తీసిగా ఫారెస్ట్ వాళ్ళకు పంపిరట. మరి హవేలీ ఘన్పూరు నాగ్పూర్ గేట్ కాడ ఉన్నోళ్ళు జర పైలం చూసుకోరి, అగో చిరుతపులు తిరుగుతున్నది.
హుండీలా పైసలు ఎత్తుకోవాలంటే గుళ్ళ ఎవ్వలేని యాల చూసి దొంగతనాలకు ఎగబడుతుంటారు దొంగలు. కానీ పట్టపగలు చుట్టూ చీమల లెక్క తిరుగుతున్న మనుషులు, కంటికి రెప్పయ్యకుండా కాపలా ఉండే కెమెరాలు, సెక్యూరిటీ సిబ్బంది గింత మంది ఉండంగా ఎంత ధైర్యంగా హుండీల పైసలు కొట్టేయబోయిండో చూడురిగినా.
మామూలుగా గుడికి పోయిన వాళ్ళంతా దేవుణ్ణి మొక్కి హుండీలా పైసలేసి దేవుడా మేము అనుకున్న పని జరిగేటట్టు చూడు దేవుడా అని కోరుకుంటారు. ఇంకొందరేమో మొక్కిన మొక్కు తీరిందని పైసలో బంగారమో ఎండో వాళ్ళకు దోసింది మొక్కింది చేస్తుంటారు. కానీ ఇగో హుండీలకెళ్ళి ఉల్టా దేవుని పైసలే కొట్టేస్తుంటారు ఈ దొంగోడు. చూసిర్రా ఎంత ఖతర్నాక్ దొంగోడుండో వీడు. హుండీలో వేసినట్టు వేసి కుప్ప కుప్పే తీసి చేతిలో పట్టుకుండు. వీని ధైర్యం దొంగలు ఎత్తుకపోను. అదేం సింహ చీకటి కాదు, చుట్టూ ఎవ్వరు లేరు చూస్తలేరు అని కాదు, కెమెరాలు కూడా ఉన్నాయి. ఇంకా సెక్యూరిటీ వాళ్ళు కెమెరాలలో చూసి వెంటనే ఆగబట్టిర్రు. నడువురా నడు బడివే అని వానికి అడ్డం పడి ఆ పోలీసు వాళ్ళ కాడికి తీసుకుపోయింది ఈమె. ఏపీ ఏలూరు ద్వారకా తిరుమలలో ఉన్న చిన్న వెంకన్న గుళ్ళె జరిగింది ఇట్లా. అదే జిల్లా చింతలపూడిలో ఉండే వీని పేరు పవన్ కుమార్ అట. ఇదివరకు పది దొంగతనం కేసులున్నాయట వీని మీద. అలవాటు పడ్డా చెయ్యున్నట్టుంది. ఓపెన్ హుండీ కాని రాగానే తాగుబోతులకు గనుక మందు తాగకుంటే చేతులు వణికినట్టుగా వీని కూడా ఆ బట్ట హుండీని చూడంగానే చేతులు వణుకుడు పెట్టినట్టున్నాయి. మరి చుట్టుముట్టు అంతమంది సెక్యూరిటీ వాళ్ళు జనాలు తిరుగుతున్నా ధైర్యం చేసిందంటే అంతే అయి ఉంటది కదా.
ఇవాళ ఈరోజు మీ శ్రేణత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.